నమస్తే Bose Kommuri. మీరు బాగా గమనిస్తే ఇప్పుడు నాగబాబు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్, pawan kalyan గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ రెండు కొంచెం గమనించు గమనించుకుంటే ఆ జన సైనికుల్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేను ఇంతకు ముందు ఇదే ఛానల్లో వీడియోస్ చేశాను. అదేంటంటే మామూలుగా జనసేనకు సంబంధించినటువంటి సోషల్ మీడియా చాలా అంటే చాలా పవర్ఫుల్. మిగతా పార్టీలకు సంబంధించినటువంటి సోషల్ మీడియా నడిపించడానికి చాలా పెద్ద వ్యవస్థ ఉంటుంది, డబ్బులు విపరీతంగా ఖర్చు పెడతారు, శాలరీస్ ఇస్తారు. కానీ ఇక్కడ జనసేన పార్టీకి సంబంధించి అలాంటిది ఏమి ఉండదు. అదేంటంటే కాకపోతే కొంత టీం ఉంటది, వాళ్ళకైతే శాలరీ ఇస్తారు, శాలరీస్ ఇస్తారేమో. కానీ వాస్తవ పరిస్థితికి వస్తే అసలు janasena party పనిచేసేటువంటి సోషల్ మీడియా వింగ్ చాలా స్వచ్ఛందంగా పనిచేస్తారు. ఇది ఏ పార్టీకి ఉండదు, ఒక జనసేనకి ఉండేటువంటి అదృష్టం అనమాట. ఎలక్షన్స్ వరకు డే నైట్ నిద్రాహారాలు మారి మారి పనిచేశారు janasena party కోసం ఎలక్షన్స్ ముందు వరకు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జనసేన పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా పూర్తిగా సుప్తావస్థలోకి వెళ్ళిందని మాత్రం క్లియర్ గా వస్తాం. ఎక్కడ కూడా పెద్ద స్పందించలేదు. ఏదన్నా చిన్న చితక అంటే ఇష్యూస్ కానీ వస్తే వాటి మీద ప్రస్తావించడం, స్పందించడం ఏ కొద్ది మంది అంటే హండ్రెడ్ పర్సెంట్ లో జస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ కూడా యాక్టివ్ గా లేరు. ఆ ట్వంటీ పర్సెంట్ ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు మాత్రం యాక్టివ్ అవుతున్నారు. అంటే eighty percent social media silent అయిపోయింది జనసేన పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా. అంటే అధికారంలోకి వచ్చేసాం కదా ఒక రిలాక్సేషన్ అంతే. మామూలుగా ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళకే ఆ విలువ తెలుస్తుంది కాబట్టి వాళ్ళు యాక్టివ్ గా ఉంటారు. పోయినసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సోషల్ మీడియా పెద్దగా పనిచేయలేదు. ఎందుకనంటే వాళ్ళు ఆల్రెడీ మేము పథకాలు ఇచ్చేస్తున్నాం, అటు అధికారుల దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుంచి, చివరికి జగన్మోహన్ రెడ్డి గారైనా సరే, వాళ్ళ సోషల్ మీడియా అయినా సరే మేము పథకాలు ఇచ్చేస్తున్నాం, ఖచ్చితంగా గెలిచేస్తాం అనేటువంటి విధంగా వాళ్ళు ఏంటంటే బతికించేశారు, ఒక రకంగా నార్మల్ అయిపోయారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఓటమిలో అది కూడా ఒక కారణమైంది. అలాగే ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించి ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రం యాక్టివ్ ఉంటున్నారు తప్ప మిగతా ఎయిటీ పర్సెంట్ కూడా సైలెంట్ అయిపోతున్నారు. ఎవరు ప్రస్తావించట్లేదు, స్పంది ఆ ఏముందిలే అధికారంలో ఉన్నాం కదా అనేటువంటి ఒక రిలాక్సేషన్. దానివల్ల ఏమవుతుంది, దాని ఎఫెక్ట్ ఎక్కడ కనపడింది అంటే హరిహర వీరమల్లు హరిహర వీరమల్లు మీద కనపడింది. అంటే ధీటుగా ఎదుర్కోగలిగినటువంటి సైన్యం ఉండి కూడా, ఆ అంటే ఒక రకం చెప్పాలంటే యుద్ధంలోకి దిగితే అవతల ప్రత్యర్థులు అసలు తట్టుకోలేనంత సైన్యం ఉండి కూడా హరిహర వీరమల్లు విషయంలో కూడా సైలెంట్ అయ్యారు. ఎందుకనంటే ఇక్కడ రెండు భయాలు ఉన్నాయి. ఒకటి, ఏం మాట్లాడితే pawan kalyan గారు ఏం ఏం పని చేస్తారు అనేటువంటి విధానం ఒకటి. రెండోది ఏంటంటే అధికారంలో ఉన్నారు కదా ఏమవుతుంది అనేటువంటి ఒక నిర్లిప్తత. ఈ రెండు కూడా ఈ విషయాలకు కారణమయ్యాయి. ఇప్పుడు pawan kalyan గారు మొన్న సక్సెస్ మీట్ లో కూడా, హరిహర వీరమల్లు సక్సెస్ మీట్ లో కూడా ఇప్పుడు వాళ్ళ సోషల్ మీడియా విపరీతంగా అటాక్ చేస్తూ ఉంటే మరీ అంత మెత్తగా ఉండబాకండి, మీరు అటాక్ చేయండి, మీరు కౌంటర్ ఇవ్వండి అనేటువంటి విధంగా ఆయన మాట్లాడారు. ఇప్పుడు నాగబాబు గారు కూడా అదే పరిస్థితి. అంటే ఆయన ఏం మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా వైసీపీ పార్టీ మనకు శత్రువు అనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు. అంటే జన సైనికుల్ని అలర్ట్ చేసేటువంటి ప్రయత్నం, ప్లస్ ఏ ఒక్క జన సైనికుడిని మేము మర్చిపోము, ఏ ఒక్క కార్యకర్తని మేము మర్చిపోము అనేటువంటి విధంగా మీరు త్వరలో రాబోయేటువంటి రోజులు అందరినీ కలుస్తాను అనేటువంటి విధంగా నాగబాబు గారు మాట్లాడేటువంటి విధానం. అంటే టోటల్ గా అటు pawan kalyan గారు కానీ ఇటు నాగబాబు గారు కానీ సోషల్ మీడియాని యాక్టివ్ అవ్వమని చెప్తున్నారు. ఇది ప్రధానమైనటువంటి ఉద్దేశం. సోషల్ మీడియా యాక్టివ్ అవ్వండి, యాక్టివ్ అవ్వాల్సిన సమయం వచ్చింది అని దీని మీనింగ్ అనేది నా అభిప్రాయం. మరి ఏమైతే చూడండి.